దాశరధి రంగాచార్యులు జీవిత విశేషాలు. దాశరధి రంగాచార్యులు ఖమ్మం జిల్లాలోని చిట్టిగూడూరులో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఆగస్టు నాలుగవ తేదీన జన్మించారు. ఆయన అన్న ప్రముఖ కవి, సాయుధ పోరాట యోధుడు దాశరథి కృష్ణమాచార్యులు. తెలంగాణ సాయుధ పోరాటంలో ఆయన పాల్గొన్నారు. ఆ కాలంలో ఉపాధ్యాయునిగా, గ్రంథపాలకునిగా సేవలందించారు. సాయుధ పోరాటం ముగిశాక సికింద్రాబాద్ పురపాలక కార్పొరేషన్లో ముప్పై రెండేళ్లు పనిచేసి ఉద్యోగ విరమణ చేశారు. నైజాం రాజ్యంలో నిజాం పాలన కాలంలో జన్మించిన దాశరథి రంగాచార్య ఎదుగుతూ ఉండగా ఆంధ్ర మహాసభ, ఆర్య సమాజాలు వేరువేరుగా నిజాం పాలనలోని లోపాలను ఎదుర్కొంటున్న తీరుకు ఆకర్షితులయ్యారు. తండ్రి సనాతనవాది అయినా అన్నగారు ప్రఖ్యాత కవి, అభ్యుదయవాది కృష్ణమాచార్యుల సాంగత్యంలో అభ్యుదయ భావాలను, విప్లవ భావాలను అలవరుచుకున్నారు. అసమానతలకు, అణచివేతలకు నిలయంగా మారిన నాటి నైజాం సమాజాన్ని గమనించి పెరిగిన రంగాచార్యులు పంతొమ్మిది నలభై ఐదులో ప్రారంభమైన తెలంగాణ సాయుధ పోరాటంలో క్రియాశీలకమైన పాత్ర పోషించారు. తండ్రి కుటుంబ కలహాల్లో భాగంగా తల్లిని తమను వదిలివేయడంతో అన్నతో పాటుగా ఉంటున్న రంగాచార్యులకు ఆపై సాయుధ పోరాటంలో కృష్ణమాచార్యులను అరెస్టు చేయడంతో కౌమార ప్రాయం ముగిసేలోపే కుటుంబ బాధ్యతలు స్వీకరించవలసిన పరిస్థితి తలెత్తింది. కుటుంబ బాధ్యతల కారణంగా గ్రంథపాలకునిగా, ఉపాధ్యాయునిగా పనిచేస్తూనే ఆనాటి సమాజంలో అసమానతల గురించి ప్రజలను చైతన్యపరిచారు. ఆ క్రమంలో రంగాచార్యుల కుటుంబంపై నైజాం ప్రభుత్వ అనుకూలురు, భాగస్వాములు దాడి చేసినా వెనుతీయలేదు. పోరాటం కీలక దశకు చేరుకున్న కాలానికి ఆయన కాంగ్రెస్ దళంలో చేరి సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో రంగాచార్యులు తుపాకీ బుల్లెట్ దెబ్బ తప్పించుకుని ప్రాణాపాయాన్ని కూడా ఎదుర్కొన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం ఆనాటి స్థితిగతులు, ఆ కాలంలోని దారుణమైన బానిస పద్ధతులను దాశరథి రంగాచార్యులు చిల్లర దేవుళ్ళు, మోదుగుపూలు, జనపదం నవలల్లో చిత్రీకరించారు. చిల్లర దేవుళ్ళు అనే నవలలో సాయుధ పోరాటం ముందు స్థితిగతులు, మోదుగు పూలు అనే నవలలో తెలంగాణ సాయుధ పోరాట కాలం నాటి పరిస్థితులు, అనంతర పరిస్థితులు జనపదంలో అక్షరీకరించారు. వట్టికోట ఆళ్వారు స్వామి ప్రజల మనిషి, గంగు వంటి నవలల ద్వారా ఆనాటి జీవన చిత్రణ చేయాలనే ప్రయత్నం ప్రారంభించారు. ఆ నవలల ప్రణాళిక పూర్తి కాకుండానే ఆళ్వారు స్వామి మరణించారు. సాయుధ పోరాట యోధులుగా, సాహిత్యవేత్తలుగా ఆళ్వారు స్వామికి రంగాచార్యులకు సాన్నిహిత్యం ఉండేది. ఆళ్వారు స్వామి మరణానంతరం ఆ బాధ్యతను రంగాచార్యులే స్వీకరించారు. ఆ నవలా పరంపరలో తొలి నవలగా పంతొమ్మిది వందల నలభై రెండు వరకు ఉన్న స్థితిగతులు చిల్లర దేవుళ్ళలో కనిపిస్తాయి. తొలుత కమ్యూనిస్టు భావజాలంతో ప్రభావితమైన రంగాచార్యులు తదనంతర కాలంలో ఆధ్యాత్మిక భావాలు అలవర్చుకున్నారు. ఈ నేపథ్యంలో రంగాచార్యులు శ్రీమద్ రామాయణం, శ్రీ మహాభారతాలను సరళంగా తెలుగులో రచించారు. మోదుగు పూలు, చిల్లర దేవుళ్ళు, జనపదం, రానున్నది ఏది నిజం, అమృతంగమయ అనే నవలలు రాశారు. జీవనయానం అనే పేరుతో ఆత్మకథ రాసుకున్నారు. నాలుగు వేదాల అనువాదం, ఉమరావు జాన్ అనే అనువాదాలు చేశారు. శ్రీమద్ రామానుజాచార్యులు గౌతమ బుద్ధుని జీవిత చరిత్రలు కూడా రాశారు.